అయిపోయింది. ఓకే రైట్, ఉంటాను. రండి, మీరు వస్తే రండి. నల్లజర్ల పోలీస్ నా మీద ఎవరు ఎవడో చేయలేదు, నేనే లొంగిపోయా, చంపాను, నేను లొంగిపోయాను అంతే.
పక్కుండు.
సరే, వంట అయిపోయింది, ఇక ఇప్పుడు జరగాల్సినంత జరిగిపోయింది ఇక్కడ.
పక్కుండ్రా. ఎవరు నువ్వా?
నేనేనండి.
నీ పేరు?
మరీదు రామకోటేశ్వరరావు.
ఆ?
మరీదు రామకోటేశ్వరరావు.
ఏమవుతారు నీకు?
అల్లుడు.
ఆ?
ఆయన చచ్చిపోయినా నా చంపి నే ఆ పిల్ల నాకు భార్య, వాళ్ళిద్దరు అత్త మామ.
ఆ.
ఏ ఎందుకని?
పశ్చిమ గోదావరి జిల్లా నల్లజర్ల మండలం. ఈరోజు నల్లజర్లలో కుటుంబ కలహాలతో సొంత మామగారిని సొంత అత్తగారిని నరికి చంపిన అల్లుడు. ఈ దుర్ఘటన పశ్చిమ గోదావరి జిల్లా నల్లజర్ల మండలంలో జరిగింది. అయితే అనుకోని కొన్ని కారణాల వల్ల, కొన్ని సమస్యల వల్ల, కుటుంబ కలహాల వల్ల ఈ హత్య చేసినట్టు నిందితుడు తన వాంగ్మూలంలో ఒప్పుకున్నాడు. మరి అక్కడున్న స్థానికులందరూ కూడా ఈ హత్యాకాండను చాలా బాధతో దీన్ని వ్యక్తపరుస్తున్నారు. మరి హత్య జరిగిన విధానం బట్టి చూస్తే కావాలనే కక్షపూరితంగా మనసులో పెట్టుకుని హత్య చేసినట్టుగా స్థానికులు వెల్లడించారు.